హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో ఎంతో రుచికరమైన బీరకాయ రోటి పచ్చడి చేశాను. మనం ఇప్పటి వరకు నేను చేసిన పచ్చళ్ళన్నీ మిక్సీలో చేశాను కదా. మన ఛానల్లో ఒకళ్ళు ఈసారి మీరు ఏ పచ్చడి చేసినా రోట్లో చేసి చూపించమన్నారు. అందుకనే నేను రోటి పచ్చడి చేశాను. ఎంతో ఎంతో రుచికరమైన బీరకాయ రోటి పచ్చడి ఎలా చేయాలో చూడండి. ఒక హాఫ్ కేజీ లేత బీరకాయ అనేది ఇలా తీసుకున్నాను. దీన్ని పూర్తిగా శుభ్రం చేయాల్సిన అవసరం లేదు. పైన లైట్‌గా ఆ గరుకంతా కూడా తీసేసి చక్కగా ఒకటికి రెండు సార్లు నీళ్ళలో కడిగిన తర్వాత ఆ గరుకు అనేది అలా తీసేయండి. పూర్తిగా దాన్ని శుభ్రం చేయొద్దు. లేత బీరకాయ కాబట్టి చెక్కు తీయాల్సిన అవసరం లేదనమాట. చక్కగా ఏ ముక్కలు కోసినా సరే బీరకాయ అనేది ఆయిల్లో వేసిన తర్వాత ఇట్టే మగ్గిపోతది. నీట్‌గా ముక్కలు కట్ చేసేద్దాం. ఈ పచ్చడికి కాస్త లేత బీరకాయ అయితే చాలా బావుంటది. కొంచెం లేతగా ఉన్నది తీసుకోండి. మనం తీసుకున్న బీరకాయ అనేది ఇలా ముక్కలు కట్ చేసేసి చక్కగా వన్ బై వన్ ఇలా పెద్దవైనా చిన్నవైనా పర్వాలేదు, ఆయిల్ వేస్తే ఇట్లే మగ్గిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం స్టవ్ మీద కళాయించి ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుందాం. హాఫ్ కేజీ బీరకాయకి ఒక పది నుంచి పదిహేను పచ్చిమిర్చి పడతాయి అన్నమాట. ఇప్పుడు ముందుగా రెండు స్పూన్లు పచ్చిశనగపప్పు, రెండు స్పూన్లు సాయిపప్పు ఎర్రగా వేయించండి. ఈ పచ్చడిలో ఈ పచ్చిశనగపప్పు, సాయిపప్పు వేయడం మర్చిపోవద్దు. రుచి చాలా బాగుంటది. పచ్చిమిర్చి మాత్రం పది నుంచి పదిహేను పచ్చిమిర్చి అలా ముక్కలు కట్ చేసి తీసుకోండి. ఆయిల్లో వేసినప్పుడు పేలకుండా ఉంటాయి. హాఫ్ కేజీ బీరకాయకి మనకు అన్ని పచ్చిమిర్చి పడతాయి అన్నమాట. అవి కూడా కాస్త వేగుతున్నాయి అన్నప్పుడే మనం కొంచెం కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసి ఆయిల్లో వేయించేద్దాం. ఈ రెండు కూడా ఆయిల్లో వేగడం వల్ల పచ్చడి మంచి రుచిగా వస్తది. ఇప్పుడు ఆ వేగిన తర్వాత వాటిని తీసి పక్కనుంచి మనం కట్ చేసి పక్కనుంచిన బీరకాయలు కూడా అదే ఆయిల్లో వేయించేద్దాం. బీరకాయల్లో కాస్త పసుపు, కొంచెం ఉప్పు వేసి చక్కగా ఫ్లేమ్ని మీడియంలో ఉంచి వేయిస్తే ఆ బీరకాయల్లో నుంచి వచ్చే వాటర్తోనే ముక్కలు అనేవి చక్కగా ఉడికి మగ్గిపోతాయి అన్నమాట. మనకొక్క పది నిమిషాల్లోనే ఈ బీరకాయలు అనేవి ఉడికిపోతాయి. ఎక్కువ టైం అయితే తీసుకోదు. ఉప్పు వేయడం వల్ల నీళ్లు చూసారా ఎలా వదిలేస్తుందో బీరకాయ అనేది. ఎక్కువ టైం అయితే అస్సలు పట్టదు. మీడియం ఫ్లేమ్ మీద అలా ఉడికిస్తే నిదానంగా చక్కగా ఉడికిపోతది బీరకాయ. చూసారా నీరన్నీ అయిపోయి అలా మగ్గిపోయింది. ఇప్పుడు దీన్ని తీసి పక్కన ఉంచేద్దాం.
నా దగ్గర ఒక బుజ్జి రోలుందనమాట. ఇప్పుడు రోట్లో చేస్తున్నాను. మనం తీసుకున్న పచ్చిమిర్చి చక్కగా ఆ పచ్చిశనగపప్పు, మినపప్పు కూడా మెత్తగా దంచేద్దాం. ఈ పచ్చడిలోకి రాళ్ళుప్పు అయితే బావుంటది. నా దగ్గర లేదు, అందుకే నేను సాల్ట్ తీసుకున్నాను. చిటికెడు చింతపండు తీసుకోండి, బావుంటది. ఎక్కువ అవసరం లేదు. మనం టమాటా కూడా తీసుకోలేదు కాబట్టి. ఇవన్నీ మెత్తగా దంపేద్దాం. మనం మిక్సీలో చేసిన పచ్చడి కంటే కూడా రోట్లో కొంచెం శ్రమ అయినా సరే, రోటి పచ్చడి రుచి అయితే చాలా బావుంటది. మనం చిన్నప్పటి నుంచి ఇంట్లో అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు చేస్తే తింటున్నాం కదా! మనం కూడా కాస్త ఓపిక చేసుకొని చేస్తే చాలా బావుంటది. అవి నలిగిన తర్వాత ఒక్క స్పూనుకు నిండుగా జీలకర్ర అలా దంపేసి, ఒక్క పది వెల్లుల్లి రెమ్మలనేవి పచ్చివి అలా తీసుకొని దంపేయండి, బావుంటది. వెల్లుల్లనేది మనం పచ్చిమిర్చితో కూడా వేయించొచ్చు. కాకపోతే ఇలా పచ్చివే తీసుకుంటే స్మెల్ చాలా బావుంటది పచ్చడిలో. అవి కూడా కాస్త నలిగిన తర్వాత మనం వేయించి పక్కనుంచిన బీరకాయలున్నాయి కదా! అవి కూడా వేసేద్దాం. ఎక్కువ టైం పట్టదు. మనం వేయించటానికి టైం పట్టిద్దేమో గానీ, పచ్చడి చేయడానికైతే ఎక్కువ టైం పట్టదు. కాకపోతే ఇలా రోటి పచ్చళ్ళు మాత్రం చక్కగా రోట్లో చేస్తేనే రుచికి రుచి అద్భుతంగా ఉంటది. ఇలా చేసుకుంటే మనం వారం పాటైనా ఈ పచ్చడి నిలువుంటది. చాలా రుచిగా వస్తది. చాలా బావుంటదనమాట. అస్సలు నోరు బాలేనప్పుడు మనం ఇంట్లో ఏదన్నా చిన్న చిన్న ఫంక్షన్‌లు చేసుకునేటప్పుడు రోటి పచ్చళ్ళు ఇలా చేసి తాలింపు తీసుకుని వేడి వేడి అన్నంలో మన ఇంటికొచ్చిన వాళ్ళకి వేసి పెట్టండి. అస్సలు వేరే కూరనేది అడగరనమాట. అంత రుచిగా ఉంటది. ఒక్కసారి ఈ స్టైల్‌లో మాత్రం ఒక్కసారి బీరకాయ పచ్చడి ఇంట్లో ట్రై చేయండి. చాలా బాగా కుదురుతుంది. బావుంటది. మరీ మెత్తగా దాన్ని రుబ్బేయొద్దు. కాస్త అట్ట పలుకులు పలుకులుగా ఉంటేనే బావుంటదనమాట. పూర్తయిపోయినట్లే మన రోటి పచ్చడి. ఎంత ఈజీగా చేశానో తెలుసా? చాలా బావుందనమాట. ఇప్పుడు దీన్ని తీసి తాలింపు తీసుకుందాం పచ్చడి. రోట్లో మనం పచ్చడి చేసిన తర్వాత రోట్లో అన్నం కలవకపోతే ఎలా చెప్పండి? ఈ పచ్చడంతా తీసి మనం ఒక గిన్నెలోకి పెట్టేసి, ఈ రోట్లోనే కొంచెం అన్నం వేసి కలిపి తినేద్దాం. ఎందుకంటే తాలింపు తీసే వరకు కూడా అస్సలు ఆగే ప్రసక్తే లేదనమాట. అంత గుబాళించేస్తుంది పచ్చడనేది. నేను చెప్తుంటే మీకెలా ఉందో గానీ నాకైతే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి, పచ్చడి చేస్తున్నాను కదా! ఇప్పుడు కొద్దిగా పచ్చడనేది అలా రోట్లో వేసి, ఒకే కొద్దిగా ఒకే ఒక్క ముద్ద అన్నం వేసి చక్కగా కలుపుకొని తినేద్దాం. తర్వాత పచ్చడి తాలింపు తీసుకుందాం.
మనకి ఇంట్లో రోటి పచ్చళ్ళకున్న క్రేజ్ అలాంటిదనమాట. మనం పచ్చళ్ళంటే ఇష్టపడే వాళ్ళకి ఆ రుచి, ఆ ఇది అనేది బా తెలుస్తుంది. చాలామందైతే పచ్చళ్ళకి కొంచెం దూరంగా ఉంటారు. కానీ నాకైతే పిచ్చనమాట. చిన్నప్పటి నుంచి కూడా రోటి పచ్చళ్ళంటే చాలా ఇష్టంగా తింటాను. ఇప్పటికి కూడా ఇంకా పెరిగిందే తప్ప పిచ్చి ఇంకా తగ్గలేదు. ఇప్పటికి కూడా ఎప్పుడు చూసినా రోటి పచ్చళ్ళే తింటాను నేనెక్కువగా. అయినా సరే బోర్ కొట్టదు. ఎప్పుడు తిన్నా కొత్తగానే ఉంటదనమాట. నాలాగా ఇలా రోటి పచ్చళ్ళంటే ఇష్టపడేవాళ్ళు ఎవరన్నా ఉంటే మన ఛానల్‌లో కామెంట్ చేయండి తప్పకుండా. ఎంత రుచిగా ఉందంటే అంత రుచిగా ఉంది పచ్చడి. ఇప్పుడు పచ్చడి తాలింపు తీసుకుందాం. ఒక్క రెండు, మూడు ఎండుమిర్చి అనేది ఎర్రగా వేయించేసి అవి కాస్త ఏగిన తర్వాత పోపు దినుసులు తీసుకోండి. వాటితో పాటు కొంచెం జీలకర్ర కూడా తీసుకోండి, బావుంటది తాలింపులో. ఎర్రగా వేగినంక ఒక్క రెండు, మూడు రెమ్మలు కరివేపాకు వేసేయండి. ఫ్రెష్‌గా ఉన్న కరివేపాకు. ఇప్పుడు ఈ పోపంతా తీసుకెళ్ళి మనం ఇప్పుడు వరకు రుబ్బిన పచ్చడిలో వేసేద్దాం. పూర్తయిపోయింది మన పచ్చడి. ఈ తాలింపంతా కూడా పచ్చడికి పట్టించేద్దాం. ఇప్పటి వరకు ఒక రుచి కదా! తాలింపేసిన తర్వాత ఇంకాస్త దాని రుచి పెరుగుతదనమాట. చాలా బావుంటది. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. పచ్చిమిర్చి, బీరకాయ పచ్చడి ఈ స్టైల్‌లో మీరు కూడా చేసినట్లయితే, నేను చేసిన విధానం మీకు నచ్చినట్లయితే మన Ammudhas Kitchenలో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నేను చేసే వీడియోలనేవి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన Ammudhas Kitchenని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. బీరకాయి, పచ్చిమిర్చి రోటి పచ్చడి అనేది ఇలా చేసుకుంటే ఎప్పుడు చేసుకున్నా సరే మనం బయట ఫంక్షన్‌లో తినే అంత రుచి దీనికొస్తది. మనం పచ్చిశనగపప్పు అలానే సాయి మినపప్పు అనేది ఎర్రగా వేయించేసి చక్కగా రోట్లో అలా దంపి పచ్చడి తీస్తే చాలా చాలా బావుంటది. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి.